ఏమని
హలో
హలో,
హలో బాయ్,
ఎవరండి?
మాది గోగోటో,
అంటే?
గవ్వట్టు అంటే
కర్నూలు డిస్టిక్.
ఆ! చెప్పండి.
మాది హిందూ హిందూ సామ్రాజ్యము.
హ్మ్.
అదే మీరు యేసుప్రభు గురించి అంత రచ్చగా మాట్లాడుతున్నారు కదా.
మామ అదే దాంట్లో దిగాలి.
ఆ బాబు ఈ పేరేంటయ్యా?
నా పేరు చిన్నారెడ్డి.
పక్కన ఎవరో మాట్లాడుతున్నారు అతనికి.
మా దోస్తు మా దోస్తు
అదే మీ దోస్తుకి ఒకసారి.
వద్దు వద్దు వద్దు, అది కాదు, వాళ్ళు వినలేరు.
హ్మ్.
నా వినేని నీ యూట్యూబ్ వీడియోలు అన్ని దినం వింటూ ఉన్నాను.
హ్మ్.
నీకు ఫోన్ చేయాలని ఒక వారం రోజుల నుండి ప్రయత్నము, ఇప్పుడు ఎత్తారు మీరు.
ఆ! ఆ! ఏంటి చెప్పండి విషయం?
ఏం చెప్పలేను, అది కాదు.
హ్మ్. హ్మ్.
హిందూ మాది హిందూ, మా మాము వాల్మీకులు.
ఓకే. ఓకే. మీరు వాల్మీకి. ఆ! ఓకే అండి.
వాల్మీకి రామాయణం వాల్మీకి రాసింది మన వాల్మీకిలే కదా.
అవును. బోయ అవును. వాల్మీకి బోయ చెప్పండి.
ఆ అందుకే ఇప్పుడు యేసు ప్రభు నిజమైన దేవుడు కాదా?
హ్మ్. అంటే దేవుళ్ళో అబద్ధపు దేవుడు, నిజపు దేవుడు ఉంటారా? నాకు తెలియక అడుగుతున్నాలే.
అది కాదు బాయ్, ఇప్పుడు మనం మామ నమ్మేమి.
భాయ్ అడిగిన దానికి సమాధానం చెప్పు భయ్. నిజ దేవుడు, అబద్ధపు దేవుడు అనే దేవుళ్ళలో ఎవరైనా ఉంటారా?
మీరు మీరు యేసు ప్రభు ఫేక్ అది ఇది అంటున్నారు కదా.
హ్మ్. నిజ దేవుడు, అబద్ధపు దేవుడు అసలు ఏంటి? ఈ దే అబద్ధపు దేవుడు, నిజ దేవుడు అంటేనే నిజం అందరికీ తెలిసింది మనందరికీ. మళ్ళీ నిజ దేవుడు ఏంటి?
ఆహా, అది కాదు బాయ్,
ఆ!
ఇప్పుడు మీరు నన్ను నీ వీడియోలో ప్రతిరోజు ఫాలో అవుతున్నాను.
ఇక ఫాలో నేనేం కాదనలేదు.
వింటావా? మాట్లాడు.
దేవుడు అంటేనే నిజం. అసలు దేవుడు అనే మాటకి దానికి నిజమా అబద్ధమా అనే వచ్చి పదాలు పక్కన చేర్చకూడదు, అది తప్పది. దేవుడు అంటే దేవుడు అంతే. మళ్ళీ నిజ దేవుడు అబద్ధపు దేవుడు ఏంటిది?
ఎవరు నమ్మితే వాళ్ళ దేవుడే.
వద్దు మూసుకోయ్.
ఆ దేవుడు.
<laughs> ఆ తమ్ముడికి ఒకసారి మాట్లాడదామే, కొంచెం ఏదో పక్క నుంచి అరుస్తున్నాడు.
లేదు బాయ్, మేము ఫ్రెండ్ కొద్దిగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు యేసు ప్రభు నిజమైన దేవుడు కాదని నువ్వు విమర్శలు ఏమో మరియమ్మ ఆ మరియమ్మ ఎవడు
ఉమ్. ఇదిగో, నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్పాలి నువ్వు.
ఉమ్, చెప్ చెప్
వాల్మీకి వంశంలో పుట్టానన్నావు.
అవును బాయ్.
నువ్వు అబద్ధం చెప్పావంటే నీ తల వెయ్యి ఒక్కలైపోయింది. ఇది నా శాపం.
ఓకే బాయ్, అది కాదు శాపము గిప్ము కాదు నా- ఓకే బాయ్,
అదే ఇను, ఫస్ట్ వినాలి నువ్వు. ప్రశ్న ఏందో అడుగు నువ్వు.
అది కాదు ఏ ఏ మరి అమ్మ
భర్తతో కడుపు చేయించుకోకుండా పక్కన వాళ్ళతో కడుపు చేయించుకుంటే పతివ్రత అంటారా, వ్యభిచారిణి అంటారా మన హిందూ సాంప్రదాయం ప్రకారం?
అదే నాను కూడా అదే క్వశ్చనే. ఇప్పుడు అన్ని ఎందరికో ఉచ్చు ఓపించావు నీ వీడియో దినామంటే
కాదు భయ్, నేను నేనే ఉచ్చపోయించాల. ఎవరి కాళ్ళు మామూలుగా చేత్తో పట్టుకొని ఎవరి కాళ్ళే పోసుకుంటారు. నేనైతే ఎవరికి ఉచ్చపోయించను చేత్తో పట్టుకొని.
అరుగుండానికి ఉచ్చు
నాకు కూడా నేనే పోసుకుంటా ఉచ్చ, ఎవడొచ్చి నాకు పోయించడు.
అరుగుండానికి ఉచ్చు ఓపించావు.
ఆ, ఆ. ఇప్పుడు నేను అడిగిందాన్ని చెప్పు భయ్, ఇవన్నీ వదిలేసి.
ఆ, ఓకే బాయ్.
మన సాంప్రదాయం ప్రకారం సరే మన ఇంట్లో ఆడవాళ్ళని అనుకుందాం భయ్, అసలు సాంప్రదాయం తీసి పక్కన పెట్టు.
ఆ, ఓకే బాయ్.
మన ఇంట్లో ఆడవాళ్ళు వేరే వాళ్ళతో గర్భం చేయించుకుంటే మనం ఒప్పుకుంటామా?
ఒప్పుకోం బాయ్.
ఏమంటాం మనం దాన్ని, అట్లా చేయించుకున్న దాన్ని?
వ్యభిచారము వ్యభిచారం అంటాం.
మరి అయిపోయా, ఇంకేముంది, నేనన్నమాట ఏముంది, ఇంక నువ్వే చెప్పేసావు, ఇంకేం చెప్పాలి? మేరీ అదే వ్యభిచారం చేసింది మేరీ.
ఆ, బాయ్ అబ్బ- అది కాదు బాయ్, ఒక్- నాకు ఒక క్వశ్చన్ మిగిలి ఉండదు.
ఉం, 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 అడుగు అడుగు. ఏ ఎంత వేసుకో బాయ్, ఎంత వేసుకున్నావు నువ్వు క్వార్టరా?
మరి
నిజం చెప్పు, నేనేమన్నా ఎలక్షన్లు అప్పుడు మీకు ఆ, నువ్వు ఎంత వేసావు చెప్పు, నేనేమన్నా.
హాఫ్ వేసుకున్నానులే, అది కాదు వదిలే. హాఫ్ హాఫ్ వేసుకున్నాను, అది కాదు.
ఆఫీస్ అదే ఆ మాట చెప్పు. ఏ బ్రాండ్ మందేనా, మన బ్రాండేనా?
ముందే కర్ణాటక ముందు మనీ మనీ జగన్ రెడ్డి ముందు కాదు, కర్ణాటక ముందు.
ఆహా ఓకే, కర్ణాటక మంది అయితే స్ట్రాంగ్ గా ఉంటుంది, అందుకే మాట పర్ఫెక్ట్ గా వస్తుంది.
ఆ ఓకే బాయ్, అదే ఇప్పుడు
ఉమ్, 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 ఉమ్. సరే అడుగు అడుగు భాయ్, నువ్వు అడుగు, ఏంటి అడుగు.
మన కుంతిదేవి మన మన కుంతిదేవి ఆరు మందితో, కుంతిదేవి సారీ, కుంతిదేవి ఎవరు ఆరు మందితో సంసారం చేసింది కదా, అది ఏ- ఎట్లా?
ఉమ్, ఉమ్. భాయ్ తుపాకీ పెట్టి కాల్చేస్తాను నిన్ను, సో, తెలిసి తెలియకుండా మాట్లాడకు.
సారీ నాను ఆ,
ఆరుగురు కాదు, విను ఒకసారి.
ఓకే.
తెలిసే మాట్లాడు మాట్లాడుకో మేడం.
కర్ణుడు, విను విను భయ్, కర్ణుడు సద్యోగర్భం ద్వారా పుడతాడు.
ఆ,
సద్యోగర్భం అంటే యోని నుంచి జన్మించడు, అయోనిజుడు ఆయన కర్ణుడు.
ఆ,
అంటే సూర్య భగవానుడు ఏం చేస్తాడంటే వరం అడుగుతుంది అనమాట,
మాట్లాడు బాయ్ వన్ దగ్గర
నాకు ఒక బిడ్డ కావాలి అని చెప్పి.
ఆ.
అన్నప్పుడు సూర్యుడు ప్రత్యక్షమై
తెలిస్తే మాట్లాడాలి.
ఆమె చేతిలో బిడ్డని ఇలా పెడతాడు పెడతాడు.
అలా బాయ్, నీ వా నీ వాయిస్ వినాలనే నాను హిందువే, నాకే వాళ్ళు చే- నాకు
సమాధానం చెప్పాలి మేడం. ఎందుకు
ఓకే, అదే చెప్తున్నా, నన్ను చెప్తున్నా, నేను చెప్పని.
బాయ్ బాయ్, నాకెంత సంతోషం ఉందో నాకు తెలిసి నీ వా- నీ వాయిస్ వినాలనేది నాకే
ఉమ్, అదే అదే ఇప్పుడు ఏం చేస్తాడంటే సూర్యుడు ఆ పిల్లాడి యొక్క తేజస్సుని
నాకి
మనము దాని
కుంతిమాత గర్భంలో ప్రవేశపెడతాడు తేజస్సుని.
ఉన్నది ఆయమ్మంటే
ఓ బాయ్.
ఆ తేజస్సు ఒక క్షణంలోనే బయటికి తీసేసి మళ్ళీ ఈ బిడ్డవాడిలో ప్రవేశపెట్టేసి, యోని నుంచి జన్మించలేదు కర్ణుడు, గుర్తుపెట్టుకో, నవమాసాలు మోసి యోని నుంచి జన్మించలేదు కర్ణుడు.
బాయ్ ఒక్క నిమిషం బాయ్, నేను చెప్పేది నువ్వు.
కానీ యేసు అనేవాడు మరియమ్మ యోని నుంచే జన్మించాడు.
బాయ్ బాయ్ నాన్న కూడా నీవే ప్రతి వీడియో
ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో నీకు క్లారిటీ ఉందా, డౌట్ ఉందా? ఫస్ట్ అడుగు భాయ్ నువ్వు.
ఆ, కాదు అట్లా కాదు నేను చెప్పేది బాయ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన హిందూ సాంప్రదాయం ప్రకారం నువ్వే పర్ఫెక్ట్ మగవాడు అనిపిస్తుంది బాయ్ నాకు నిజంగా అంటే.
ఉమ్, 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 ఉమ్. ఆ, నేను చెప్పిన దాంట్లో ఇప్పుడు యోని నుంచి జన్మించడం, యోని నుంచి జన్మిస్తే ఏమైందంటే కన్యత్వం పోద్ది.
నాకు నాకు అది కాదు బాయ్, నీ తాను మాట్లాడాలని ఫ- చాలా తృప్తి.
ఉమ్.
పొద్దున ఫోన్ కలిసేది నన్ను నీకు వారము
కాదు, మీ పక్కన ఫ్రెండ్ క్రిస్టియన్ అతను?
ఎవ్వరు కృష్ణాలే, అందరు హిందువే.
ఆ అందరూ హిందువులే, అదే రైట్ రైట్.
కాకపోయినా
ఆ ఆ.
అది నా నిరూపించాలని మా నాన్నకి ఇప్పుడు నీకు ఫోన్ చేశాను బాయ్. అది అది ఆ- ఆ నెలలో దేవుని కూడా నంబర్ చేస్తానని మా నెల ముందు దాకా కూర్చున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంతే అంతే. ఉమ్,
అది కాదు, నాకే తృప్తి కోసము నీకు ఫోన్ చేసినట్ల.
ఉమ్. అదే ఇప్పుడు నీకైతే క్లారిటీ వచ్చింది కదా,
నాకి నాను నిజంగంటే యేసు ప్రభు నమ్మిన నమ్మే నాను కూడా అప్పుడు అప్పుడు ఇంతకు ముందు.
అప్పుడు నమ్మావు.
అవును బాయ్.
ఉమ్. ఇప్పుడు ఆమె పతివ్రత కాదు, పతివ్రత పుట్టాడు దేవుడు కాదు నా దృష్టిలో అయితే.
బాయ్ నీ వీడియోలు రోజు చూస్తుంటా, నాను సర్ప్రైజ్ చేసుకున్నాను.
ఉమ్. అయితే ఇంకొక విషయం అనాలి, అసలు సరే అండి కర్ణుడు ఏదో పుట్టాడు ఓకేనా, అయినా సరే నువ్వు తప్పన్నావు అనుకో, కర్ణుడు కొద్ది దేవుడు మనం ఎవరో దేవుళ్ళుగా పూజించం, అవునా?
ఆ, అవునవును.
సరే ఆమె పుట్టి నువ్వు నువ్వు ఏదైనా లేదండి, కర్ణుడు పుట్టాడండి ఇక అనవసరం అండి నాకు, పాండవులు కూడా అలానే పుట్టారు నాకు అనవసరం అండి అన్నావు అనుకో, మనం కర్ణుడిని కుంతీమాతని వీళ్ళు ఎవరిని కూడా దేవుళ్ళని బట్టి గుడి కట్టి పూజించాం.
<chuckles>
మనం కృష్ణుడే దేవుడు భారతంలో, అర్జునుడు కూడా దేవుడు కాదు మనకి, ధర్మరాజు దేవుడు కాదు, ఓన్లీ కృష్ణుడు.
అవును అవును. అవునవును.
బలరాముడు కూడా దేవుడుగా పూజించాం మనం, ఓన్లీ కృష్ణుడు మాత్రమే పూజించాం.
అవును.
వాళ్ళు ఎవరు మనకు మిగతా అనవసరం, వాళ్ళ క్యారెక్టర్లు అనవసరం మనకి.
అవును బాయ్.
ఇప్పుడు కరెక్ట్గా ఉందా నా పాయింట్?
నీ పాయింట్ కరెక్ట్ ఉండేది. నానేమంటే నీ తాను మాట్లాడాలని ఒక్క తృప్తి కోసం చేశాను అంతేగాని.
అంతేనా? ఇంకా నువ్వు నువ్వు క్రిస్టియన్ అనుకున్నా అసలు.
ఓ బాయ్ బాయ్ ఇది యూట్యూబ్ లో పెట్టు, నాన్న ఆనందం పడతాను, సంతోషం పడతాను.
ఉమ్, తప్పకుండా తప్పకుండా బాయ్.
బాయ్ నీ ప్రతిరోజు నీ వీడియోలు చూస్తాను నన్ను మంచిగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు అరగుండోని ఈ రోజు మాట్లాడేవో, అరగుండోని అరగుండోడు అని అని మా- ఈ రోజు చూసినాను.
ఉమ్, ఉమ్,
అందుకే నన్ను చేయాలని నీకు భారీ తాపత్రయం అనమాట నేను బాయ్.
ఉమ్, ఉమ్. సరే ఇప్పుడు ఎంత వేసావు?
నాకంటే
క్వార్టర్ వేసావా? హాఫ్ అన్నావు కదా?
హాఫ్ బాయ్, హాఫే బాయ్.
ఆ, హాఫ్. జాగ్రత్త, ఎక్కువ దాకు, జాగ్రత్తగా ఇంటికెళ్ళు.
నో బాయ్, మేము ఇంటితోనే తాగేది ఇంక రెగ్యులర్.
ఆహా, ఇంట్లోనే తాగుతున్నా, ఇంట్లో దుకాణం పెట్టేసావు. ఏమో నన్ను పిలిస్తే నేను వచ్చేవాడిని కదా.
అట్లని బాయ్ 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 అది కాదు.
ఉమ్,
మనము మ- నన్ను రైతు బాయ్.
రైతు సూపర్, ఎక్సలెంట్. ఉమ్,
రైతు మనం ఒకనికి భయపడేది లేదు. మనం పండించిన
రైతే రాజు అన్నారు కదా, రాజు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
మనం పండించిన ఎవ్వరు లేదు. అందుకే నీతో మాట్లాడిన ఒక చిన్న కోరిక బాయ్. నన్ను పది పది ట్రై చేస్తున్నాను, ఈ పొద్దు కలిసింది నాకు.
అంతే అంతే. ఉహుం. ఎక్కడ మీది ఏ ఊరు?
మాది పెద్దకొడూరు, కర్నూలు జిల్లా పెద్దకొడూరు మండలం గోగొట్టు.
ఓ, ఏమి కర్నూలులో నన్ను వస్తే నేను ఇద్దరు చెరో క్వార్టర్ వేసుకునే వాళ్ళం హాయిగా. నేను వస్తాను ఇప్పుడు.
బాయ్ బాయ్ ప్రాణమిస్తాం నీకోసం. ఎంత రచ్చగా మాట్లాడతావు అంటే అంత.
ఆ, ఆ, రేపు పొద్దున వస్తా మరి, వేసుకుందాం ఆ క్వార్టర్, చెరో క్వార్టర్.
నువ్వే కరెక్ట్. మన హిందూ సాంప్రదాయం పద్ధతిగా నువ్వే కరెక్ట్, నువ్వే కరెక్ట్,
ఓకే ఓకే.
నువ్వే కరెక్ట్ బాయ్, నువ్వే కరెక్ట్. ఎవడన్నాను దా మా ఊరికి, నా ప్రాణం అడ్డేసి నిన్ను ఆపుతాను దా.
ఉమ్, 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 ఉమ్.
అది బాయ్, నువ్వే కరెక్ట్, అట్లే మాట్లాడు, అట్లే ఉండు.
సరే బాయ్, తప్పకుండా మరి.
ఓకే, నువ్వు అంటే
రైట్ బాయ్, మరి ఉంటాను, పనుకుంటాను, నిద్ర వస్తా ఉంది.
okay bye, okay bye, okay okay.
ఆ, right.